అందరికీ అందరికీ నమస్కారం. ఈ పవిత్రమైన స్థలంలో ఈ పవిత్రమైన కార్యాన్ని ఏర్పాటు చేసిన మా వెల్ఫేర్ సొసైటీ వారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతో బిజీగా ఉంటున్న ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల ఆరోగ్యం కొరకు డాక్టర్లు ఈరోజు వాళ్ళ సమయం కేటాయించి ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి ఈరోజు మన ప్రాంతానికి వచ్చినందుకు ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్లందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాహుల్ రెడ్డి గారికి, ఖాదర్ బాషా గారికి, ఇర్షాద్ అన్నకు, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులకు, పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారాలు. వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ అనేక సంస్థలు మనకు అందుబాటులో ఉన్న మనం ఆరోగ్యం మీద సమయం కేటాయించి ముందుగా చూపించుకోవాలనే ఆలోచన రాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పొద్దున్నే నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఆరోగ్యాన్ని ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తారు తప్ప ముందుగా వెళ్ళి చూపించుకోలే చూపించుకోవాలనే ఆలోచన ఎవరికి ఉండదు. ఎవరో కొద్ది మంది మటుకే ఆ పని చేస్తుంటారు. దానికోసం మీ జీవితాల్లో చాలా బిజీగా ఉంటారు. వాళ్ళందరూ ముందుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి మెడికల్ క్యాంపును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. నాకు తెలిసి చాలా మందికి తెలిసినట్టు లేదు ఈ చుట్టుపక్కల మా వెల్ఫేర్ వాళ్ళు కానీ ఈ ఈ ప్రాంతంలో ఉండే యువకులు ప్రతి ఒక్కరింటికి వెళ్ళి ఇలా క్యాంప్ జరుగుతుంది, తప్పకుండా వచ్చి ఉపయోగించుకోమని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ మా వెల్ఫేర్ వాళ్ళు ఇంతకుముందు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. చాలా మంది ముందుగా పరీక్షించుకోవడం వల్ల చాలా వాళ్ళకి రాబోయే వ్యాధుల గురించి కానీ ప్రజెంట్ పరిస్థితి గురించి కానీ డాక్టర్లు చూసి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మన మీ కుటుంబాలకు మీ అవసరం ఎంతో ఉంటుంది. చాలా మందిని చూస్తున్నాం, నిన్నటి వరకు రాత్రి మాట్లాడి వెళ్ళింటారు, పొద్దున్నే హార్ట్ స్ట్రోక్తోనో లేకపోతే ఇంకో అనారోగ్య కారణం వల్ల మనకు దూరం అయిపోయి ఉంటారు. అలాంటి సమస్యలు వల్ల మన కుటుంబాలు బాధపడకూడదు, రోడ్డున పడకూడదు. ఇలాంటి మెడికల్ క్యాంపుల వల్ల అవన్నీ రాకుండా మీరు ప్రతి ఒక్కరూ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ అనారోగ్యానికి కారణమైన అనేక విషయాలు అందరూ చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాయచోటికి రాంప్రసాద్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చిన తర్వాత రాయచోటి మున్సిపాలిటీలో క్లీనింగ్ మీద ప్రత్యేక ప్రోగ్రాం రాహుల్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. సొంత నిధులతో కానీ మున్సిపాలిటీ నిధులతో కానీ ఎక్కడెక్కడ ఈ చెత్త వల్లనే అనారోగ్యాలన్నీ వస్తున్నాయని గమనించి ముందు రాయచోటిని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో రాయచోటిలో ఇప్పటికి దాదాపు ట్వంటీ థర్టీ పర్సెంట్ క్లీన్ చేశారు. అలాగే రాబోయే కాలంలో కూడా పూర్తిగా నీట్గా పెడతారు. దానికి ప్రజల సహకారం చాలా అవసరం. మున్సిపాలిటీ నుంచి వచ్చే చెత్త బండ్లలో కానీ మీరు ఇళ్లలో నుంచి వేసే చెత్తను ఖచ్చితంగా మున్సిపాలిటీ బండ్లకు చేరే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. కాలువల్లో చెత్త వేయొద్దండి. ఎప్పుడైతే వాటర్ నిలబడతాదో అప్పుడు దోమలు పెరగడం, మన పిల్లలకు జ్వరాలు రావడం. ఈరోజు చూస్తున్నారు, ఎక్కడ హాస్పిటల్ దగ్గర చూసినా జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఇవన్నీ మన పరిసరాల వల్ల, మన చుట్టుపక్కల ఉండే నీట్నెస్ లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు దాని మీద ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మన ఇంటి పరి పరిసర ప్రాంతాలను శుభ్రంగా పెట్టుకునేటట్లు ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ఎంతో కష్టపడి వాళ్ళ సమయాన్ని మెడికల్ క్యాంప్లో కేటాయించడానికి ఇచ్చిన
డాక్టర్లందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రజలందరూ వినియోగించుకోవాలని వెల్ఫేర్ అసోసియేషన్ కార్యకర్తలందరూ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి దీన్ని ఉపయోగించుకోవాలని మరొక
అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఒకసారి తెలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.